హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము jeera rice ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ jeera rice పిల్లలకైనా పెద్దలకైనా అరుగుదలకి, హెల్త్కి చాలా మంచిదండి. ఇలాంటి మంచి బెనిఫిట్స్నిచ్చే ఈ jeera rice ఎలా తయారు చేసుకోవాలో, ఈజీగా అండ్ పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
ముందుగా మనము jeera rice తయారు చేసుకోవడానికి బియ్యాన్ని అయితే శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని మనము ఒక అరగంట సేపు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి మసాలాలు, ఆనియన్స్ ఇలా పొడుగుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే టమాటోస్, చిల్లీస్, కొత్తిమీర. మనం jeera rice కాదండి వండుకుంటుంది, అందుకని జీలకర్ర అనేది స్పెషల్ ఇక్కడ. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. స్టవ్ మీద బాండీ పెట్టుకొని టూ స్పూన్స్ ఘీ వేసుకుందాము. ఇప్పుడు ఘీ వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఫస్ట్ జీరా వేసుకుందాము, జీలకర్ర, అలాగే జీడిపప్పులు కూడా వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనము కట్ చేసిన ఆనియన్స్ వేసుకుందాము. అలాగే టమాటోస్, చిల్లీస్ కూడా వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనము కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మనము టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము గరం మసాలా పౌడర్ కూడా వేసుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఒక టూ మినిట్స్ వేయించుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనము వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఈ jeera rice మసాలాలన్నీ మనము రైస్ కుక్కర్లో పెట్టి ఉడికించుకుందామండి. ఇక్కడ బియ్యంలో ఒక గ్లాస్కి one and half glass water పోసుకోవాలి. ఎసురు పోసి పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం నానించి పెట్టుకున్నాం కాబట్టి, నానబెట్టుకున్నాం కాబట్టి ఈ వేయించుకున్న మసాలాల పేస్ట్ని ఈ బియ్యం ఎసురులో పోద్దాము. ఇలా ఈ ఎసురులో పోసుకొని ఈ మసాలాలన్నీ ఇలా కలబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకుందాము. ఇలా కుక్కర్లో పెట్టుకొని హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకుందాము.
ఇదిగోండి, అరగంట తర్వాత jeera rice అయితే మనకి ఇలా ఉడికిపోయింది. ఇదిగోండి, ఎంతో పొడి పొడిలాడుతా బాగా వచ్చింది. మీకు కూడా ఇలా రావాలంటే ఈ టిప్స్ పాటించి ఇలా ఉడికించుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే jeera rice రెడీ అయిపోయింది. Please like and subscribe my channel. Thank you friends.